నంద్యాల జిల్లా బనగానపల్లె నియోజకవర్గం అవుకు మండలంలోని సామాజిక ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ అభినయ్తో TEJA NEWS TV మాటామంతి. తల్లిపాలు పుట్టిన పిల్లలకి ఎంతో ఆరోగ్యం ఇస్తాయి అని డాక్టర్ అభినయ్ వివరించారు. అవుకు మండలంలో తల్లిపాల వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
సార్, ఇప్పుడు ప్రస్తుతానికి తల్లిపాలు బాబుకు ఆరోగ్యంగా ఉంటుంది అని వారోత్సవాలు ఏర్పాటు చేసినారు సార్. వాటిపైన మీ అభిప్రాయం ఏమి సార్?
అవునండి. ప్రతి సంవత్సరం ఆగస్టు మొదటి వారాన్ని మనం breast milk awareness week లాగా మనం కన్సిడర్ చేస్తాం. ఈ వారం అంతాను మనం తల్లిపాల యొక్క ప్రాముఖ్యత, తల్లిపాలు బిడ్డకి ఇవ్వడం ద్వారా మనకి ఏ బిడ్డకు ఏ ఏ పోషకాహారాలు వస్తాయని తల్లులకు మనం చెప్పడం జరుగుతుంది. ప్రతి వారం గవర్నమెంట్ కూడా మనకు పోస్టర్స్ రిలీజ్ చేసినా మనకు హాస్పిటల్లో కూడా అతికించడం జరిగింది, వార్డులో కూడా అతికించడం జరిగింది. తల్లిపాలు ముఖ్యంగా మనం ఏం చెప్తాము అంటే, ఈ తల్లిపాలు వారోత్సవాల్లో తల్లిపాలు ఇవ్వడం వల్ల బిడ్డకి ఏ విధమైన పౌష్టికాహార లోపం నుంచి తప్పించవచ్చు అట్లనే ఉంటుంది. పుట్టిన బిడ్డ మనం ఓన్లీ తల్లిపాల మీదే ఆధారపడాలని మనం సూచించడం జరుగుతుంది. ఫస్ట్ 6 నెలల వరకు కేవలం తల్లిపాలు తప్ప నీళ్లు కూడా మనం పట్టించరాదు. తల్లిపాలలో ఎందుకంటే దాంట్లో మనకు కావాల్సిన కార్బోహైడ్రేట్స్ కానీ, ప్రోటీన్స్ కానీ, ఫ్యాట్ కానీ, తర్వాత ఇమ్యూనోగ్లోబులిన్స్, డైరెక్ట్ ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉంటాయి. అందువల్ల బిడ్డకు రోగనిరోధక శక్తి మన తల్లి ద్వారా ఆ బిడ్డకు మనం ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల బిడ్డ నిమోనియా లాంటి ప్రాణాంతకమైన వ్యాధుల నుంచి తప్పించుకోవడం జరుగుతుంది. డయేరియా కానీ, నిమోనియా కానీ వాటన్నిటిని దూరపరచడానికి తల్లిపాలు చాలా ఉపయోగపడతాయి. అదే కాకుండా ముఖ్యంగా తల్లులకు ఏం చెప్తాము అంటే, కొంతమంది వాము, వస లేదంటే నీళ్లు, తేనె అవన్నీ పట్టించాలి అని అంటారు. కానీ మేము డాక్టర్స్గా మేము ఏం సూచిస్తాము అంటే, పుట్టిన బిడ్డకు పుట్టిన వెంటనే మనం పాలు ఇవ్వడం స్టార్ట్ చేయాలి. అందువల్ల తల్లిపాలు ఇవ్వడం ద్వారా ఏమవుతుందంటే తల్లికి బిడ్డకు మధ్య ఉన్న ఆ బాండింగ్ అనేది పెరుగుతుంది. ఇంకొకటి, తల్లి పాలు తాపించడం వల్ల డెలివరీ అయిన ప్రసవం ద్వారా కలిగిన నొప్పులు కూడా ఆక్సిటోసిన్ రిలీజ్ అవ్వడం వల్ల తగ్గిపోవడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇంకొకటి, తల్లి పాలు కూడా పెరగడం అవకాశం ఉంటుంది. తల్లి పాలల్లో చాలా పౌష్టికాహారాలు, తర్వాత ఇమ్యూనోగ్లోబులిన్స్ ఉండడం వల్ల బిడ్డ కూడా రోగనిరోధక శక్తి పెరిగి రోగాల నుంచి దూరంగా ఉండడం జరుగుతుంది.
సార్, మీరు ఈ వారంలో ఏమైనా కానీ మండలం వైజ్గా అనౌన్స్మెంట్ చేస్తారా తల్లిపాలు వారోత్సవాలు అనేటివి?
మన హాస్పిటల్లో మనం ఇప్పటిదాకా ఈ వారంలో దాదాపు అంత ప్రతిరోజు మనం వార్డులో పేషెంట్స్ ఉంటారు. తర్వాత తల్లులు ఎవరైనా తల్లులు గర్భవతులు వాళ్ళు వచ్చినప్పుడు కూడా వాళ్ళకు వాళ్ళ అటెండర్స్ను అందరినీ కుమ్మికూడి సిస్టర్స్ కానీ డాక్టర్స్ కానీ ఎవరైతే అవైలబుల్ ఉంటున్నారో, ఇక్కడ డాక్టర్స్ ఉన్నారో వాళ్ళు వెళ్ళి అదే పనిగా పోస్టర్స్ని వాళ్ళకి ఇచ్చి, అమ్మా ఇలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పి తల్లిపాలకు సంబంధించినవన్నీ వాళ్ళకు తెలియజేయడం జరిగింది. ఈ వారం కూడా మనం ఇక్కడ ఇప్పుడు కూడా వచ్చిన గర్భవతులకు కానీ, ఇక్కడ డెలివరీ అయిన ప్రసవం జరిగిన తర్వాత తల్లులకు కానీ ప్రత్యేకంగా కోచింగ్ కానీ, అంటే మా సిస్టర్స్, మా హెడ్ సిస్టర్స్ వాళ్ళంతా కూర్చొని మీటింగ్ లాగా కండక్ట్ చేసి తల్లిపాల యొక్క ప్రాముఖ్యత, తర్వాత తల్లి ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, మిగతా వాటిని ఏవైతే జాగ్రత్తలు తీసుకోవాలో వాటన్నిటిని చెప్పడం జరుగుతుంది.
సార్, ఈరోజు బుధవారం వ్యాక్సిన్ ఇంజెక్షన్ వేస్తున్నారు సార్ చిన్నపిల్లలకు, దాని వలన వచ్చే లాభం ఏం సార్?
వ్యాక్సిన్స్, ఇంజెక్షన్స్ అంటే మనం పుట్టిన వెంటనే మనం BCG, OPV, hepatitis B, BCG, OPV, vitamin K ఇస్తున్నాం ఇక్కడ డెలివరీ అయిన వెంటనే. కానీ మనకు నేషనల్ ఇమ్యునైజేషన్ షెడ్యూల్ ప్రకారం మనం ఏవైతే ఉన్నాయో మనం వాటన్నిటిని తూచా తప్పకుండా ఖచ్చితంగా వేయించుకోవాలి. అది మనకు ఏఎన్ఎంలో ఆశాలు మన ఇంటి దగ్గరకు వస్తుంటారు. వాళ్ళని అడగడం వల్ల వాళ్ళందుకు వాళ్ళే చూసుకొని పలానా టైంలో పలానా వేయడం, వ్యాక్సిన్స్ వేయడం పలానా రోజు అని మనకు చెప్పినప్పుడు మనం పలానా చోటుకు వెళ్ళి వ్యాక్సిన్స్ అనేది తప్పనిసరిగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం వ్యాక్సిన్స్ ఎందుకు వేయించుకుంటున్నాము అంటే ప్రాణాంతకమైన వ్యాధులకు సంబంధించి లైక్ ట్యూబర్క్లోసిస్ కానీ, న్యూమోనియా కానీ, లేకుంటే పోలియో కానీ, వీటన్నిటిని మనం సమూలంగా అరికట్టడానికి మనం వ్యాక్సిన్స్ ముందుగానే వేసుకోవడం జరుగుతుంది. ఈ వ్యాక్సిన్స్ వేసుకోవడం వల్ల ఒకవేళ మనకు ఆ జబ్బు క్రిములు మన ఒంటిలోకి వచ్చినా కూడా ఈ వ్యాక్సిన్ ఉండడం వల్ల వాటిని అరికట్టడానికి వీలవుతుంది.
సార్, ఇప్పుడు బేబీకి ఎన్ని నెలల వరకు తల్లిపాలు ఇవ్వచ్చు సార్?
బేబీకి మనం 2 సంవత్సరాల వరకు, 1.5 సంవత్సరం వరకు తల్లిపాలు ఇవ్వచ్చు. కానీ 6 నెలల వరకు ఖచ్చితంగా 6 నెలల వరకు నీళ్లు కూడా ఇవ్వకూడదు. కేవలం తల్లిపాలు మాత్రమే ఇవ్వాలి, నీళ్లు కూడా ఇవ్వకూడదు. మరియు ఒకవేళ ఏమన్నా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండి పాప కానీ బాబు కానీ హాస్పిటల్ అడ్మిట్ అయ్యో లేదా ఏమన్నా జ్వరం అట్లా ఏమన్నా వచ్చినా వెంటనే మందులు అయితే వేయొచ్చు. అది కాకుండా అది తప్పితే మిగతా ఏవి వాము, వస, తేనె, ఇంకా ఏ పదార్థాలు తల్లిపాలు కాకుండా ఇవ్వకూడదు 6 నెలలు.
సార్, ఈ మధ్యకాలంలో డెలివరీ అయిన తర్వాత చిన్నపిల్లలు కూడా షుగర్ అనేది అటాక్ అవుతుంది అంటున్నారు సార్, అది వాస్తవేనా సార్?
చిన్నపిల్లలకు షుగర్ రావడం అనేది అది టైప్ 1 డయాబెటీస్ మెలిటస్ కింద కన్సిడర్ చేస్తాము. అది ఏమైందంటే అది లోపల మనిషి తయారైనప్పుడే వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది రావడం వల్ల చిన్నపిల్లలకి డయాబెటీస్ వస్తుంది. అది అందరిలో వస్తుందనేం కాదు, అది కొంత శాతం పిల్లలకు మాత్రమే వస్తుంది, అందరికీ అట్లా ఏమీ జరగడం లేదు. అది సహజంగానే జరిగే ప్రక్రియ.